కొద్దిగా వెనక్కి వెనక్కి రా, వెనక్కి రా బ్రదర్, అయిపోతుంది వచ్చాను. అడిగినప్పుడు ఇద్దు.
అందరూ దయచేసి సహకరించవలసిందిగా మనం చేస్తున్నాం సార్. 7 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఈ మూడు హైదరాబాద్ నుంచి పిలిపించడం జరిగింది. దాదాపు 1300 వేకెన్సీస్ పైగా ఉన్నాయి, అరేంజ్ చేస్తున్నాము. సో ఇంటర్వ్యూస్ అట్లాగే బయట బ్యానర్స్, ఫ్లెక్సీస్ పెట్టడం, ఏ రూమ్ లో ఏ కంపెనీ ఉందనేది. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి వారిలో ప్రత్యేక మీరు నీట్గా బయోడేటా, ఆ రెజ్యూమే, ఆ సీవీ అక్కడ నెక్స్ట్ 1 వీక్ లో మీరు జాయినింగ్ అప్పుడు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. కాబట్టి ఇక్కడ చిన్న ఉద్యోగం, పెద్ద ప్రతి ఒక్కరూ ఫ్రెషర్స్ అందరూ సద్వినియోగం కంపెనీస్.
ప్రజలకు నాకు ఒక విషయం, నేను స్వాగతం పలుకుతూ నేడు ఈ జాబ్ మేళా ఎందుకు పెట్టారు ఎమ్మెల్యే గారు అనగా, ఈ శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఇండస్ట్రియలిస్ట్ అందరికీ మీటింగ్ పెట్టుకుని ఈ జాబ్ మేళా పెట్టడం నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వచ్చిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఉద్యోగం ఇచ్చి రిటర్న్ పంపించడం మాత్రమే ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఈ జాబ్ మేళాలో ఎటువంటి రికమెండేషన్స్ కానీ ఎటువంటి పార్షాలిటీ కానీ చూపించడం జరగదు. అరౌండ్ 40 కంపెనీస్ అయితే రావడం జరిగింది. ఈ 40 కంపెనీస్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, మధ్యాహ్నం మీకు లంచ్ కూడా ఎమ్మెల్యే గారు ప్రొవైడ్ చేయడం జరిగింది. దాదాపు 2500 మందికి భోజనం పెట్టి మరియు ఈ ఇంటర్వ్యూలు అన్నిటినీ 5:30 సాయంత్రం 5:30 వరకు కండక్ట్ చేసి మీ అందరికీ మంచిగా చూసుకుంటారని కోరుకుంటూ అందరికీ ఆల్ the best తెలుపుకుంటూ thank you.
నిర్వహించడానికి ముఖ్య కారణం వచ్చేసి మన గౌరవ శ్రీకాళహస్తి శాసనసభ్యులు గారు సుధీర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మామూలుగా జాబ్ మేళా పెట్టాలంటే ప్రభుత్వం నుంచి మేము చేయగలము, but will definitely be requiring support of MLAs like this, because అంతా ఒక చోట కోఆర్డినేట్ చేసి అందరికీ, ఇన్ఫ్యాక్ట్ ఇండస్ట్రీస్ వాళ్ళకు కూడా తనే లీడ్ తీసుకొని అందరినీ పిలిపించి, some companies has even call from Hyderabad. So it's a great effort. Thank you so much, MLA గారు. So starting with this meeting, మనకి ఆనరబుల్ సీఎం గారు ఆల్ కలెక్టర్స్కి, ఆల్ అందరు జిల్లా యంత్రాంగానికి మొత్తానికి మాకు డైరెక్షన్ ఏమంటే, ఎవ్రీ మంత్ డెఫినెట్గా వన్ కాన్స్టిట్యుయెన్సీలో జాబ్ మేళా నిర్వహించి ఎంప్లాయ్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయమని మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. దాంట్లో భాగంగానే లాస్ట్ 9 మంత్స్లో ఈ జిల్లాలో మనం ఆల్మోస్ట్ మేజర్ 4 జాబ్ మేళాస్ నిర్వహించడం జరిగింది. But this one is the biggest so far. This one is the biggest so far. చాలామంది ఆల్మోస్ట్ మోర్ దెన్ ఇప్పటికే registrations has cross 1000 and almost 1100. So it is a very good opportunity. We want to connect industry with talented youth like you. మీరందరూ కూడా వేరియస్ క్వాలిఫికేషన్స్తో ఇక్కడికి వచ్చున్నారు. మీకు మీ ఇంట్రెస్ట్ తగ్గట్టు, మీకున్నటువంటి స్కిల్ సెట్స్ తగ్గట్టు ఇండస్ట్రీ డిమాండ్కి ఏం కావాలనేది ఆ టైఅప్ చేయటమే మా ముఖ్య ఉద్దేశం. దానికోసం మీరందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, main first you select whatever company today is offering you, skill sets ఏదైతే ఉందో తీసుకొని, వాళ్ళు జనరల్ ఏం చేస్తారంటే they will first upgrade your skills. So దాన్ని మీరు you should take it as an opportunity. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చాలామంది జాబ్ ప్లేస్మెంట్ అంటే డే వన్ నుంచే వెంటనే జాబ్లోకి వెళ్ళిపోవాలి, డే వన్ నుంచే శాలరీ రావాలి. Of course definitely there will be expectation, కాదన్ను, తప్పులేదు కూడా. బట్ మీకున్న స్కిల్స్ని అప్గ్రేడేషన్, అప్స్కిల్లింగ్, రీస్కిల్లింగ్ వాళ్ళు చేసిన కోర్సెస్ మీరు వెంటనే చేసుకున్నట్టయితే మీకు అది ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుంది. సో అదంతా కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఆలోచించుకోవాలి. మన ఇండస్ట్రీకి తగ్గ రిక్వైర్మెంట్స్ ఏంటనేది మనం గుర్తుంచుకోవాలి. సో మనకున్నటువంటి ఇప్పుడు సపోజ్ నేను ఐటీఐ చేశాను, ఇక్కడ దగ్గరలో టీసీఎల్ కంపెనీ ఉంది, ఇలా చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. వాళ్ళ రిక్వైర్మెంట్ కేవలం ఐటీఐతో సరిపోకపోవచ్చు. ఐటీఐ ప్లస్ ఇంకొక 6 మంత్స్ ఈ కోర్స్ చేస్తే మాకు పర్ఫెక్ట్గా సరిపోతారు అనుకున్నప్పుడు let them give the training. చాలా వరకు ఆన్ సైట్ ట్రైనింగ్ వాళ్ళు ఉచితంగానే ఇస్తారు. మోస్ట్ ఆఫ్ the companies ఉచితంగా ఇస్తారు. ఎందుకంటే మీకు ట్రైనింగ్ ఇస్తే మీకు ఇంకా మీరు వాళ్ళకి అసెట్లా తయారవుతారు. సో ఇది మీరు ఆలోచించుకోవాలి. అదేవిధంగా చాలా చోట్ల ఏంటంటే, ఇప్పుడు సపోజ్ నేను శ్రీ సిటీ, ఇక్కడ నుంచి చాలా మంది వెళ్ళి పనిచేస్తూ ఉంటారు. కొంతమంది ఏమంటే అంత దూరం నేను వెళ్ళి పని చేయాలనుకుంటారు. Initial few days, few months, couple of years కొంచెం సాధక బాధకాలు ఉంటాయి, కొంచెం కష్టమైనా మీరు అక్కడికి వెళ్ళి పని చేస్తున్నట్టు.
అయితే దూరమైన ఫస్ట్ పని చేసినట్టయితే there will be lot of demand. So ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి పుష్కలమైనటువంటి ఆపర్చునిటీస్, యాంపుల్ ఆపర్చునిటీస్ మిగతా జిల్లాలో లేవు. So you should utilize it. So అందుకని మీకు చాలా ఇండస్ట్రియల్ క్లస్టర్స్ ఉన్నాయి. శ్రీ సిటీ, మాంబట్టు, నాయుడుపేటలో సెజ్ చాలా ఉంది. అదేవిధంగా ఈ కాన్స్టిట్యుయెన్సీ తీసుకుంటే ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఉంది. విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కూడా మనకి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉంది. అదేవిధంగా చాలా వరకు ఇంకా ల్యాండ్స్ అవైలబుల్ ఉండి ఇండస్ట్రీస్ రెడీగా వచ్చేవి చాలా వరకు మీ కాన్స్టిట్యుయెన్సీలో కూడా వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని దగ్గరలోనే మనకి ఐఐటి, ఐసర్, మన దేశంలో ఒకే ఒక city to have both IIT plus IISER, that is TIRUPATI. So that is a very good opportunity. వాళ్ళ.